రాబే, బ్యాక్ రాబే.
అభివృద్ధిని కాంక్షించే వ్యక్తిగా నిత్యము ప్రజాసేవలో ఉంటూ అనేక సంక్షేమ పథకాలను ప్రజల ప్రజానీకానికి అందించిన మనసున్న నాయకుడు, ప్రజల ప్రజల హృదయాలను దోచిన జననేత, మనవాడు, అందరివాడు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతోంది ఎక్స్ ఆర్మీ అసోసియేషన్.
నాయక్ గారు. దా.
అభివృద్ధి చేస్తారో మనం మన ఆయన మాటలు మనం తెలుసుకుందాం. మరి ప్రొద్దుటూరు అభివృద్ధి ప్రదాత శ్రీ రాచమల్లు శివప్రసాద్ గారిని మాట్లాడవలసి కోరుకుంటున్నాము.
మిత్రునికి మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. నా ఆహ్వానానికి కారణం పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నిక. మీరందరూ పదమూడవ తారీఖున మీ మీ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థించేదానికి, ఆ ఓటు అభ్యర్థించేదానికంటే ముందుగా నాకెందుకు మీరు ఓటు వేయాలి, నా ప్రత్యర్థి అయినటువంటి రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదు, ఏ ఎమ్మెల్యే ఈ ఊరి యొక్క అభివృద్ధి కోసం పాటుపడగలిగినాడు, మౌలిక వసతులు ఏర్పాటు చేయగలిగినాడు, మానవతా దృక్పథంతో ప్రతి మనిషికి సహాయపడగలిగినాడు, నాయకత్వ లక్షణాలతో మిమ్మల్ని నడిపించగలిగినాడు, మీ ఆపద సందర్భాలలో మీకు వెన్నంటి నడిచి ధైర్యాన్ని ఇచ్చి మీ ప్రాణానికి ప్రాణం అడ్డం వేసిన నాయకుడు ఎవరు?
ఈ విషయాలన్నీ మీరు అవగతం చేసుకొని ఎవరు మంచి అయితే, ఎవరు ధర్మంగా ఉంటే, ఎవరు న్యాయంగా జీవిస్తే, మిమ్మల్ని ఎవరైతే సంరక్షించగలుగుతారో, ఈ ఊరును ఎవరైతే అభివృద్ధి చేయగలుగుతారో అతనికి ఓటు వేయాల్సిన బాధ్యత మీపై ఉంది. ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీ గడప గడపను స్పర్శించగలిగి, పేదరికానికి ఉపయోగపడగలిగి, నా నాయకత్వ లక్షణాలతో ఈ ఊరిని అభివృద్ధి చేయగలిగి ఉంటే, చేసి ఉంటే, ఇక రాబోయే భవిష్యత్ కాలంలో నేను అభివృద్ధి చేయగలుగుతాననే విశ్వాసం నా పైన మీకు ఉంటేనే నాకు ఓటేయండి, లేకపోతే ఓటు వెయ్యదు. నాకు నాతో పోటీ చేసిన వరదరాజరెడ్డి గారికి పోలిక పెట్టాల్సిన బాధ్యత మీకుంది. మా ఇద్దరిని చూడాల్సిన బాధ్యత మీపై ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నంద్యాల వరదరాజరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఇన్ఛార్జ్. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీకు తాగడానికి మంచినీళ్ళు సార్లు అర్ధరాత్రి అపరాత్రి ఒక బిందె రెండు బిందెలతో సరిపెట్టుకోవాల్సినటువంటి దీనమైన స్థితి. మీ పిల్లలు చదివే స్కూలు, ఒకవేళ మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్ చదువుతా అంటే వదిలేద్దాం. రామేశ్వరం పెన్నారివరంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టలేకపోయినాడు, కాలువలు ఆధునీకరణ చేయలేకపోయినాడు. దోమల నివారణ కోసం, పారిశుద్ధ్యాన్ని అదుపులో ఉంచేదానికోసం, తాగడానికి నీళ్ళు ఇచ్చేదానికోసం ఒక నూరు కోట్లు కూడా తీసుకురాలేకపోయినాడు. భూమిలో నీళ్లు సప్లై చేసే పైపులు డెబ్బై ఏళ్ల కిందటి తుప్పులు బట్టి చిల్లులు బట్టి కలుషితమైన నీళ్లు తాగినారు మీరు, మార్చలేకపోయినాడు. ఇవి నేను మిమ్మల్ని ఓటు అడిగేదానికి ఉండే నైతికత, నా బలం. నన్ను గెలిపిస్తే నేను ఏం చేస్తా? ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తా ఈ ప్రొద్దుటూరికి మెడికల్ కాలేజ్. మూసిన పాలకేంద్రాన్ని తెరిపిస్తగలుగుతా. నా నియోజకవర్గంలోని పిల్లల కోసం, యువత కోసం ఇరవై ఐదు నుంచి యాభై ఎకరాలలో అద్భుతమైనటువంటి స్టేడియం నిర్మిస్తా. అద్భుతమైనటువంటి స్టేడియం నా పిల్లల కోసం, కళలకు కానాశైన నా ఊరి కోసం, సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించే దానికోసం పవిత్రమైనటువంటి అన్నమయ్య పేరుతో అద్భుతమైనటువంటి ఆడిటోరియాన్ని నిర్మిస్తాను మీ అందరి కోసం. పొరపాటు రోడ్డును మీరు కనీ విని రీతిలో విస్తీర్ణం చేసి, ఫోర్ లైన్ చేసి, సెంటర్ లైటింగ్ తెచ్చి, ఫుట్పాత్ కట్టి, ఇది బెంగళూరా, హైదరాబాదా, ఢిల్లీ అని చెప్పి ఆశ్చర్యపోయేంత అద్భుతంగా ఆ రోడ్లు తయారు చేస్తా. అన్నిటికీ మించి ప్రత్యేకంగా ఈ ఎన్నికలైపోయి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఏ పల్లెలో కూడా మురుగునీటి కాలువలు లేవనకుండా కాలువలు నిర్మిస్తా, వారికి మౌలికమైన వసతులు నిర్మించగలుగుతా. ఇక ప్రధానంగా మిలిటరీ సైనికులు, మీరు నన్ను కలిసింది, అడిగింది ఒకే ఒకటి, అది కూడా మీ కొరకు కాదు, జాతి కొరకు అడిగారు. నాకు కూడా ఇష్టం మిలిటరీ మిలిటరీ వాళ్ళంటే. మా గ్రాండ్ ఫాదర్, మా అబ్బాయి ఎప్పుడు చెప్పేవాడు, నువ్వేమైనా పిల్లప్పుడు మా అబ్బాయి కాలు ఇస్తా ఉంటే నేను ఒకటో తరగతి, రెండో తరగతి, మన తరగతిలో నువ్వు ఇచ్చే పెద్ద ఏమైతావు నాయనా అనేవాడు అనేవాడు అని ఆయనే చెప్పేవాడు నాకు. నీకేం కావాలంటే ఇష్టం, నీకేమైతే ఇష్టం అబ్బా అని అడిగేవాడు. మా అబ్బా అనేవాడు, నువ్వు జవాన్ కావాలా అని, నువ్వు మిలిటరీకి పోయి జవాన్ కావాలి, మిలిటరీకి పోయి ఉద్యోగస్తులు కావాలి. ఒకవేళ నువ్వు కాలేకపోతే, అది నీకు జరగకపోతే రైతుగా మిగిలిపో చెప్పినాడు మా అబ్బ. రైతుగా మిగిలిపో, కానీ విద్య మాత్రం చదవాలని చెప్పినాడు. గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ చదివి నువ్వు మిలిటరీ కన్నా పోవాలా, రైతు బిడ్డగా మిగిలిపోవాలా, ఈ రెండింటిలో ఏదైనా నాకు సంబంధం అని చెప్పినాడు. కాబట్టి మీ పట్ల అత్యంత గౌరవం కలిగిన వ్యక్తి రాచమల్లు. ఈ భారతదేశాన్ని సంరక్షిస్తా ఉండేది, మనందరి ప్రాణాలను సంరక్షిస్తా ఉండేది, ప్రాణాల కంటే మిన్నగా మన స్వేచ్ఛను, ఆత్మగౌరవాన్ని పరిరక్షించేది ఈ జవాన్లే, ఈ జవాన్లే. వేయండి. నా జెండా మంచి చేసింటే ఓటు వేయండి, మంచి చేస్తానని నమ్మకం ఉంటే ఓటు వేయండి. నా ప్రత్యర్థికి ఎనభై ఐదు సంవత్సరాల వయస్సు, అదొకటి ఆలోచన చేయండి అమ్మా. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఎవరైనా ప్రజాసేవకు అర్హుడా? ప్రజాసేవకు అర్హుడా? ఎనభై ఐదు సంవత్సరాల వయసులో జవసత్వాలు మునిగిపోయి, రక్తం సన్నగైపోయి, నిష్పక్షపాత నిజాయితీ పరిపాలన గమనించమంటారా? నేను చేసిన అభివృద్ధిని చూడమని చెప్తారా? నేను చేసిన అభివృద్ధి మీకు ప్రత్యక్ష సాక్ష్యాలే కనిపిస్తా ఉన్నాయి ఈ రోజు ప్రొద్దుటూరులో. అభివృద్ధిని చూసి ఓటేయండి. అభివృద్ధిని చేసుకునేదానికి, ప్రొద్దుటూరును అభివృద్ధి పదంలో నడిపించేదానికోసం ఓటు వేయండి. ఒక్క మాటలో చెప్పాలంటే అభివృద్ధి కొరకు మీరు నాకు బాసటగా తోడుగా ఉండమని అభ్యర్థిస్తూ, నా ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి గెలిపించమని సదా మిమ్మల్ని అభ్యర్థిస్తూ సెలవు తల్లి.